బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫార్ములా ఈ రేస్ పై ఏసీబీ దర్యాప్తు వేగవంతం చేసింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మరిన్ని డాక్యుమెంట్స్ సేకరించింది ఏసీబీ. ఈ రేసు డాక్యుమెంటేషన్లో పాల్గొన్న ఉద్యోగుల స్టేట్మెంట్ను ఏసీబీ అధికారులు రికార్డ్ చేయనున్నారు. కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డికి ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చి విచారించనున్నారు. ఇప్పటికే కేటీఆర్పై ఈడీ కేసు నమోదు చేసింది. రేపటి నుంచి ఈడీ దర్యాప్తు వేగవంతం చేయనుంది. హెచ్ఎండిఏతో పాటు ఏసీబీకి లేఖలు రాసింది ఈడీ. పూర్తి వివరాలు సేకరించిన తర్వాత నోటీసులు జారీ చేసి విచారణకు పిలిచే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Usha,
Ravi, formula E car racing కి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తుకైతే ఏసీబీ దూకుడు పెంచినట్టుగా అయితే తెలుస్తుంది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఏసీబీ దర్యాప్తుకి సంబంధించి ఇప్పటికే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా సేకరించింది. ఈ రేస్ డాక్యుమెంట్ లో పాల్గొన్నటువంటి క్రింది స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి పై స్థాయి ఉద్యోగుల వరకు ప్రతి ఒక్కరిని కూడా పూర్తి స్థాయిలో విచారించేందుకైతే సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం ఉద్యోగుల స్టేట్మెంట్ రికార్డు చేయనున్నట్లుగా అయితే తెలుస్తుంది. వీరితో పాటు కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి వీరి వీరిని కూడా నోటీసులు ఇచ్చి విచారించడానికైతే ఏసీబీ ఇప్పటికే కేటీఆర్ పై ఏసీబీ ఇప్పటికే సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తుంది. ఇప్పటికే దానకిషోర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ ఆధారంగా దానకిషోర్ దగ్గర నుంచి కూడా సోమవారం నాడు దానకిషోర్ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని కూడా రికార్డు చేసిన అనంతరం ఇందులో ఎవరెవరు ఏదైతే పన్ను ఎగవేతకి సంబంధించి జరిమానా ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి ఎనిమిది కోట్ల ఫైన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఎలా ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయి ఆ పూర్తి డేటా మొత్తాన్ని కూడా దానకిషోర్ దగ్గర నుంచి కూడా సేకరించనుంది. మొత్తం మీద సోమవారం నుంచి అటు ఈడీ అటు ఈడీ ఇటు ఏసీబీ రెండు కూడా సమన్వయంగా దర్యాప్తుకైతే దూకుడు పెంచినట్టుగా అయితే తెలుస్తుంది. ఈ దూకుడులో భాగంగా చూసుకున్నట్టయితే క్రింది స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి కూడా పై స్థాయి ఉద్యోగుల దగ్గర వరకు కూడా మొత్తం ఆధారాలను సేకరించిన అనంతరం టెక్నికల్ ఎవిడెన్సెస్ తో పాటు ఆర్థిక లావాదేవీలు, హెచ్ఎండిఏ నుంచి నిధులు ఎక్కడెక్కడికి మళ్ళీ మళ్ళాయి, ఏ అకౌంట్లకి ట్రాన్సాక్షన్స్ జరిగాయి, లండన్ కంపెనీ లండన్ బ్యాంక్స్ కి దేని దేనికి అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఇవన్నీ కూడా ఎలా ఫెమా ఉల్లంఘన ఉల్లంఘించారన్న కూడా పూర్తి స్థాయిలో అయితే ఈడీ కూడా ఇందులో ఎంటర్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. నిన్న మొత్తం కూడా ఆ మొన్న ఏదైతే ఏసీబీకి లేఖ రాసినటువంటి ఈడీ లేఖలో భాగంగా మొత్తం హెచ్ఎండిఏ ట్రాన్సాక్షన్స్ కి సంబంధించి కావచ్చు, అలాగే కేటీఆర్ కేటీఆర్ అరవింద్ కుమార్ అలాగే బిఎల్ఎన్ రెడ్డి ముగ్గురు మీద నమోదైనటువంటి కేసు వివరాలు, పూర్తి వివరాలను మొత్తం కూడా ఈడీ ఇప్పటికే సేకరించింది. ఈడీ కూడా రేపటి నుంచి ఈసీఐఆర్ నమోదు చేసి పూర్తి స్థాయిలో అయితే ఆధారాలను సేకరించిన తర్వాత కేటీఆర్ ని కూడా విచారించడానికి అయితే రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా అయితే తెలుస్తుంది. కేటీఆర్ తో పాటు సైమల్టేనియస్ గా అరవింద్ కుమార్ ని అలాగే దానికి ఎవరైతే బిఎల్ఎన్ రెడ్డి ముగ్గురిని కూడా విచారించేందుకైతే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద కోట్లలో ఆ ఏదైతే ప్రభుత్వ ఖజానాకు గడ్డి పడేలాగా చేసినటువంటి ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఈ ఫ్రాంచైజీలకు సంబంధించి కావచ్చు, ఎఫ్ఈఓ నిబంధ ఎఫ్ఈఓ కంపెనీలకు వెళ్ళినటువంటి నిధులు కావచ్చు, వీటన్నిటిని సంబంధించి పూర్తి స్థాయిలో అయితే అటు ఏసీబీ ఇటు ఈడీ రెండు కూడా సోమవారం నుంచి దూకుడు పెంచనున్నట్లుగా అయితే తెలుస్తుంది. Ravi.
Right, thank you Usha.